భూ వివాదాలన్నింటినీ ఏడాదిలోగా పరిష్కరించాలని, పూర్తి పారదర్శకత నెలకొనాలని జిల్లా కలెక్టర్లు, రెవెన్యూ శాఖ అధికారులను ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. వైకాపా ప్రభుత్వం చేసిన అరాచకాలు, అక్రమాల వల్లే ప్రజల్లో అభద్రతా భావం ఏర్పడిందన్నారు. కలెక్టర్లు జిల్లాల వారీగా పరిష్కరించగల అంశాలేంటి, ప్రభుత్వం తీసుకోవాల్సిన విధానపరమైన నిర్ణయాలేంటో ఏప్రిల్ ఆఖరులోగా నివేదికలు పంపాలని ఆదేశించారు. కలెక్టర్లు దృష్టి పెడితే తొంభై ఐదు శాతం వివాదాలు పరిష్కారం అయిపోతాయని, మిగతా వాటిని పరిష్కరించేందుకు అవసరమైన విధాన నిర్ణయాల్ని ప్రభుత్వం తీసుకుంటుందన్నారు.
కలెక్టర్ల సదస్సులో భూ వివాదాలపై సుదీర్ఘ చర్చ జరిగింది. వైసీపీ హయాంలో జరిగిన అరాచకాలు, అవకతవకల కారణంగా ప్రజల్లో అభద్రతాభావం నెలకొందని సీఎం అన్నారు. అందుకే పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నాయని చెప్పారు. జిల్లాలో ఎలాంటి సమస్యలున్నాయి, వాటికి పరిష్కారం ఏంటి వంటి అంశాలపై కలెక్టర్ల అభిప్రాయాల్ని సీఎం తెలుసుకున్నారు. జిల్లాల్లో వివాదాలు నెలకొన్న భూముల వివరాలు మీ దగ్గరున్నాయన్న సీఎం ఒక వర్క్షాప్ పెట్టుకుని పరిష్కారానికి కార్యాచరణ సిద్ధం చేయాలని కలెక్టర్లకు సూచించారు. రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీని ఏర్పాటు చేస్తామన్నారు. ప్రభుత్వ జోక్యం అవసరం లేకుండా పరిష్కరించగలిగితే సరే, లేని పక్షంలో ఎలాంటి సహకారం కావాలో చెప్పాలన్నారు. లింక్ డాక్యుమెంట్లన్నీ కంప్యూటరైజ్ చేయాలని, ల్యాండ్ రికార్డులన్నీ స్కాన్ చేసి అప్లోడ్ చేయాలని సీఎం సూచించారు. భూ వివాదాల పరిష్కారానికి అవసరమైతే కృత్రిమ మేధ ఏఐ తోడ్పడుతుందేమో చూద్దామంటూనే భూ వివాదాలు చాలా సంక్లిష్టమైన అంశమని, వాటిని పరిష్కరించేంత పరిజ్ఞానం ఏఐకి ఉంటుందో లేదోనని సీఎం చమత్కరించారు. తనకు కూడా ఎనభై శాతం వినతులు భూ సమస్యల మీదే వస్తున్నాయని, నలుగురైదుగురు కలెక్టర్లు, సీనియర్ అధికారులతో కమిటీ వేసి సమస్యకు పరిష్కారం కనుగొనాలని మంత్రి లోకేష్ సూచించారు. పేదలకు గృహ నిర్మాణానికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లిస్తామని, ఐదేళ్లలో నూరు శాతం ఇళ్లు నిర్మించాలన్నది తమ లక్ష్యమని చంద్రబాబు చెప్పారు. వైసీపీ హయాంలో సెంటు పట్టాలు తీసుకున్నవారు ఆ స్థలాలే కావాలి అనుకుంటే అక్కడే ఇళ్లు కట్టిస్తామన్నారు. వద్దనుకున్నవారు వాటిని ప్రభుత్వానికి అప్పగిస్తే అక్కడగాని మరో చోటగాని స్థలాలు కేటాయిస్తామని చెప్పారు. గతంలో స్థలాల్ని తీసుకున్న వారి అభిప్రాయాల్ని సేకరించే యాప్ సమగ్రంగా లేదని మంత్రి అచ్చెన్నాయుడు ప్రస్తావించారు. రెవెన్యూ వేరు, గృహ నిర్మాణ శాఖ వేరు, ఆర్టీజీఎస్ వేరు అనుకోవద్దన్న సీఎం సమస్యల్ని ఎలా పరిష్కరించాలో చూడాలన్నారు. అంతే తప్ప సంక్లిష్టం చెయ్యొద్దన్నారు. జిల్లా కలెక్టర్ భూ వివాదాలకు సంబంధించి పెద్ద ఇబ్బందులు ఉంటే ప్రభుత్వానికి పంపించాలని, సీఎం స్థాయిలో నిర్ణయం తీసుకుంటారని రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ చెప్పగా సీఎం సుతిమెత్తగా మందలించారు. ప్రతి భూ వివాదానికి సీఎంఓ ఎక్కడ పరిష్కారం చూపిస్తుందన్న చంద్రబాబు మొత్తంగా పరిష్కారం చేయడం ఎలానో ఆలోచించాలన్నారు. లేనిపోని సమస్యలు సృష్టించకూడదని చెప్పారు.